ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో ఆంధ్రప్రదేశ్లో రెండవ భద్రాద్రిగా పేరుగాంచిన కోదండరామస్వామి దేవస్థానం నందు భక్తులను సెక్యూరిటీ సిబ్బంది ఇబ్బందులకు గురి చేస్తున్నారు. భక్తులకు సహాయ సహకారాలు అందించడం లేదంటూ జిల్లా భజన బృందం అధ్యక్షుడు ఎస్ సాంబశివయ్య అన్నారు. వెయిటింగ్ హాల్ దగ్గర గాని చుట్టుప్రక్కల ప్రాంతాల్లో భక్తులను బెదిరిస్తున్నారని, వారికి సరైన సమాధానాలు చెప్పడం లేదని ఆయన అన్నారు. ఇలా అయితే వచ్చే శ్రీరామనవమి ఉత్సవాలకు భక్తుల రద్దీ తగ్గే అవకాశాలు ఉంటాయని సాంబశివయ్య అన్నారు. దయచేసి టీటీడీ అధికారులు సెక్యూరిటీ సిబ్బందిని అదుపులో ఉంచవలసిందిగా కోరడమైనదని అన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఎయిర్ ఫైన్స్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
AR five TV నైన్కు మన రవి గారికి సహకరించి చెప్పడం జరిగింది. మన ఒంటిమిట్ట కోదండరామ స్వామి దేవస్థానం రెండో భద్రాచలం కాబట్టి మన టీటీడీ వాళ్ళకు గౌరవించి చెప్పడం జరగటము ఒక ఇక్కడ సెక్యూరిటీ సరిలేదు. ఎందుకంటే వచ్చిన భక్తులు వాళ్ళు బెదిరించటము, ఏదేదో అనటం. ఆంధ్రాలోనే పేరుగాంచిన మన రెండో భద్రాచలం ఒంటిమిట్ట కోదండరామ స్వామి దేవస్థానంలో ఇప్పుడు ఉత్సవాలు జరిగిపోయే టయాలు పోతే సెక్యూరిటీని ఒక అదుపులోకి టీటీడీ వాళ్ళ ఒక అదుపులోకి తీసుకొని వాళ్ళ ఒక బాధ్యతను తీసుకొని గురించి వాళ్ళ ఒక అదుపులో పెట్టాలని సహ కోరుతున్నాను. ఎందుకంటే వచ్చిన భక్తులను వాళ్ళు బెదిరింపు ఎక్కువైపోయింది. ఏ టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళు ఎంత అనుకూలంగా ఉండాలనో, ఎంత వాళ్ళకు సహకరించాలనో అది మనం సపరేట్గా చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు తెలుసుకోవాలి. అనేది బాధంగి వచ్చిన భక్తులను వాళ్ళను ఏదేదో రకరకాలుగా బెదిరించడం జరుగుతుంది. ఇలా జరిగితే వచ్చే భక్తులు వచ్చే భక్తులు రాకపోకలు తగ్గుతాయి. కాబట్టి మన టీటీడీ వాళ్లకు చాలా చెడ్డ పేరు రావచ్చు కూడా. ఎందుకంటే వాళ్ళని టీటీడీ వాళ్ళు వాళ్ళని సహకరించి వాళ్ళను అదుపులో పెట్టుకోవాలని మరీ మరి టీటీడీ వాళ్ళకు నేను కోరుతున్నాను. పోతే మన భజన కార్యక్రమ అన్నమయ్య కాలక్షేత్రం నుంచి ఈ భజన కార్యక్రమాలు ఇక్కడ జరగటం జరిగింది. నా పేరు సాంబయ్య, వచ్చేసి నేను జిల్లా భజన కార్యకర్తలు జిల్లా అధ్యక్షుడిని.
దయచేసి మన టీటీడీ వాళ్ళు సెక్యూరిటీని అదుపులోకి తీసుకోవాలని సహకరిస్తున్నాను. మన వచ్చే భక్తులను వాళ్ళు సెక్యూరిటీ అభిమానించి, గౌరవించి, వాళ్ళు గౌరవించి వచ్చిన భక్తు సహాయ సహారాలు అందించాలని కోరుతున్నాను.